చాలాసార్లు కూడా శాసనసభ్యుడు మరి నా మీద కూడా ప్రత్యక్షంగా ఈ పార్టీకి సంబంధించి తన అసమర్థత నా మీద కప్పిపుచ్చుకోవటానికి కూడా, నా మీద తిప్పడానికి కూడా చాలాసార్లు సందర్భం చేసినప్పుడు ఎక్కడా కూడా నేను ప్రత్యక్షంగా మాట్లాడి కానీ నా మీద డైరెక్ట్గా మాట్లాడాము నేను ఎప్పుడు మాట్లాడాల. పార్టీకి సంబంధించి ఇంటర్నల్గా ఈ విషయాలకు సంబంధించి పార్టీ తెలుసు, నేను మాట్లాడి వాళ్ళతో గొడవ పడే అవకాశం వాళ్ళకి ఎందుకు కల్పించాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఈరోజు ప్రత్యక్షంగా సస్పెన్షన్ గురి చేసే కార్యక్రమం చేశారు కాబట్టి ఈరోజు ఇది మాట్లాడటం జరుగుతుంది తప్ప ఈ మూడున్నర సంవత్సరాల్లో వారు నన్ను ఎన్నోసార్లు విమర్శించే కార్యక్రమం చేసినా కూడా ఏ రోజు నేను బయటకు వచ్చి మాట్లాడలేదు. మాట్లాడని కూడా అనుకోడా నేను దానికి సంబంధించి వాళ్ళకి ప్రాబ్లం పార్టీ వాళ్ళకి అవకాశం కల్పించింది, వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళని వాళ్ళ కార్యక్రమాల ద్వారా, పార్టీ చేసిన కార్యక్రమాల ద్వారా, ప్రజల ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి, కార్యకర్తల దగ్గరికి వెళ్ళి కార్యకర్తలు మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను అనుకున్నాను తప్ప ఏ రోజు కూడా ముందు రాలేదు. నేనేంటో కూడా తెలుసు, కార్యకర్తలు తెలుసు, పార్టీకి కూడా తెలుసు అని నేను అనుకున్నా. కానీ మరి దీని ద్వారా ఈరోజు సస్పెన్షన్ గురి చేసిన దాని ద్వారా పార్టీకి సరైన సమాచారం వెళ్ళట్లేదనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందు రావడం జరిగింది. నియోజకవర్గంలోని ప్రజలు, నాతో సన్నిహితమైనటువంటి వ్యక్తులు, అదేవిధంగా జిల్లాలోని అందరికీ తెలుసు నేను ఏ విధంగా పార్టీకి సంబంధించి కమిటెడ్గా ఉంటానో, తెలుగుదేశం పార్టీతో ఎలాంటి ఫైట్ చేశానో ఐదు సంవత్సరాల పైచీలకు వాళ్ళు పూర్తిగా చూశారు. ఎక్కడ కూడా రాజీ పడకుండా ముందుకెళ్ళే కార్యక్రమం తప్ప ఏ రోజు లాలూచి కార్యక్రమాలు ఏ రోజు చేయను, చేసే అవసరం రాదు కూడా నేను.